నమస్కారం అండి, నా పేరు రమేష్. నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను, నర్మెట్ట నుండి వచ్చానండి. మీ పేరు, మీ గ్రామం, మీ వివరాలు ఒకసారి చెప్పండి.
నా పేరు నీలం శరత్ బాబు. మాది అమ్మాపురం గ్రామం, నర్మెట్ట మండలం, జనగామ జిల్లా. నేను
మీ వరికి పొలానికి మీరు ఏం వాడారు, ఎన్ని ఎకరాలకు వాడారు, ఒకసారి మీ అనుభవం చెప్పండి.
నేను నర్మెట్ట GROMOR సెంటర్ సెంటర్కు వెళ్ళాను. పిలకల గోళీ దేనికి వెళ్ళినప్పుడు మనసాయలు అనేది కొత్తది మందు వచ్చిందని సార్ వాళ్ళు నాకు ఇంట్రడ్యూస్ చేసి ఇవ్వడం జరిగింది. ఇది ఒక రెండు ఎకరాలకు వాడడం జరిగింది. దీనివల్ల మంచి రిజల్ట్ సుతా వచ్చింది ఊరికి.
అయితే మీకు ఈ రెండు ఎకరాలు మనసాయిలు వాడారు కదా, ఇదివరకు మీరు వేరే గుళికలు వాడేది, పిలకలకు కానీ రోగానికి కానీ వాడేది.
అవును సార్. వేరే వాడేది సార్.
ఈసారి మనసాయిలు వాడినాక మీరు దాని దీనికి ఏం తేడా గమనించారు? అంటే పిలకలు ఎక్కువ రావడం ఏమన్నా అట్లాంటివి ఏమన్నా జరిగిందా?
దీని దీన్ని వాడడం వల్ల పిలకలు ఎక్కడ ఎక్కువ రావడం ఒకటి, మళ్ళీ పురుగు సూత తక్కువ రావడం వల్ల అన్నిటికీ మంచి ఉపయోగాలు ఉన్నాయి సార్ దీనివల్ల.
అని చెప్పగలరు. ఓకే, మీరు అప్పటికి ఇప్పటికి ఏమన్నా గొలుసు తాలు శాతం ఏమన్నా తగ్గిందా, అట్లనే ఉందా?
అవును సార్, తాళ్ళు శాతం తగ్గడం జరిగింది. అప్పుడు రూపాయలు పది పైసల మనం వచ్చింది. ఇప్పుడు అంత సుత లేకుండా దీన్ని వాడడం వల్ల మంచి రిజల్ట్ సుత రావడం జరిగింది సార్.
అంటే అప్పుడు పది పైసలు వచ్చేది కానీ ఇప్పుడు ఇంకా అంత కూడా రాలేదు, తగ్గింది.
అంత కూడా రావడం సార్, అంత కూడా వస్తలేదు.
ఒకటి రెండు శాతమే వచ్చింది ఇప్పుడు వచ్చింది.
ఒకటి రెండు శాతం దాకా.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి దిగుబడి ఏమన్నా పెరుగుతుందా మీకు? అంటే ఎన్ని బస్తాలు ఇంతకుముందు ఎకరానికి మీకు ఎన్ని బస్తాలు వెళ్ళేవి?
అది ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు వెళ్ళేది. ముప్పై ముప్పై బస్తాలు వెళ్ళేది సార్. ముప్పై ముప్పై ఐదు బస్తాలు వెళ్ళేది.
వెళ్ళేవి. ఇప్పుడు ఎన్ని బస్తాలు వెళ్ళినాయి మీకు
ఇవి ఈ మధ్యలో ఇప్పుడు ఈ దీన్ని వాడడం వల్ల ఇంకో రెండు మూడు బస్తాలు పెరగడం సుతా జరిగింది సార్ ఇప్పుడు.
జరిగింది? ఇప్పుడు మీరు ఆల్రెడీ వరి కోసారు కదా, ఆల్రెడీ వరి కోసారు అంటే ఇప్పుడు మీకు అప్పటికి ఇప్పటికైతే పంట దిగుబడి కూడా పెరిగింది, ఒక మూడు నాలుగు బస్తాలు ఎక్కువనే వెళ్ళినాయి ఈసారి
అవును సార్. పంట దిగుబడి సుతా ఎక్కువనే అవ్వడం జరిగింది. పురుగు సుత తక్కువ, పిలకలు ఎక్కువ రావడం.
మీకు. అంటే ఇది వాడడం వల్ల రైతుకు ఉపయోగం, మిగతా రైతులు కూడా కూడా వాడితే బాగుంటుంది అంటారు
వాడవచ్చు, బాగుండొచ్చు సార్. రైతులు సుతా వాడవచ్చు.
అందరిది. ఓకే, చూసారు కదండి మన రైతు అనుభవాలు.